తినిపించలేదా?
ఎప్పుడు నాకు ఎప్పుడన్నా ఆకలి వేస్తుంది, నువ్వు తినేటప్పుడు ఎప్పుడన్నా తినిపి అంటే ఒకటే ముద్ద పెట్టి మళ్ళీ రెండోసారి పెట్ట అంటే చి నీ గిన్నెలు వేసుకొచ్చుకోపో అంటావు.
వీడియోలు వెనకాల పోయి చూసుకుంటే తినిపించింది. ఐదు వందల సబ్స్క్రైబర్లు అయినప్పటి నుంచి వీడియోలు చేస్తూనే వస్తున్నా ఇప్పటివరకు.
తినిపించే వీడియో
ఫ్రెండ్స్, ఈ ఐదు వందల సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత వీడియోస్లో కొన్ని మిస్యూజ్ అయినాయి, అవి కామెంట్ చేయండి, కథం చూసి కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మీరు ఏ వీడియో అయితే నేను ఏ వీడియో అంటే రోజు పెట్టే వీడియోలో కొన్ని మిస్ అయినాయి, సో అవి డేట్లు చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా గివ్ అవే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నా ఛానల్ నుంచి వేరే వాళ్ళ ఛానల్కి బి సపోర్ట్ చేస్తాను నేను, ఓకే ఫ్రెండ్స్? ఎందుకంటే చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా నేను ఇప్పుడు నేను గ్రోత్ అవుతున్నా ఫ్రెండ్స్, నాతో పాటు మిమ్మల్ని బి నేను తీసుకొని నా ఛానల్లో లింకప్ పెట్టేసుకుంటాను. ఒక్కరికి ఒకరికన్నా ఇద్దరికన్నా గివ్ అవే ఇస్తాను, మిగతా త్రీ నంబర్స్ని మాత్రం నేను నా ఛానల్ నుంచి గ్రోత్ చేస్తాను. అంటే నేను పెట్టే ప్రతి వీడియోలో వాళ్ళ లింకులు ఉంటాయి ఖచ్చితంగా. మినిమం ఇంతమంది అని నేను చెప్పలేను, కానీ నా ఛానల్ మీద ఎనిమిది వందల సబ్స్క్రైబర్లు ఉన్నారు.
నేను ఇట్లా తినిపిస్తే ఏమనుకుంటున్నావు చెప్పు?
ఏమనుకుంటున్నా,
ఏదో క్రీమ్ బిస్కెట్ వేసి ఏదో చేస్తుంది రేపు పొద్దున అని అనుకుంటున్నావు అంతే.
రేపు వీళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికాడ కలర్ ఏదో నడుస్తుంది, నా పనేమో లాల్ దర్వాజా మోడు దగ్గరనే ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈమె అక్కడికి పోతే ఇంకా మంచిది, వాళ్ళ మమ్మీ ఒకటే కష్టపడేది. ఇక ఈమె దగ్గర ఉంటే బాసాన్లు బట్టలు అన్నీ ఉతుకు రావచ్చు, రాకపోవచ్చు. ఎల్లుండి సాటర్డేనే కదా, ఎల్లుండి నేను బి ఏం తినను, నువ్వు ఆడనే ఉండు మరి, ఉండేది ఒక్కరోజే కదా, ఉండిపో ఆడనే. అంతే ఫ్రెండ్స్. ఇంకోటి భయ్యా చెప్పడం మర్చిపోయినా, చాలు నాకు తినేసి లే చాలు, నువ్వు చాలు మమ్మీ చాలు, అరే చాలు మమ్మీ వద్దు అన్న వద్దు, మధ్య మంచి వద్దు చాలు, ఎక్కువ తింటే నాకు
ఇంకొకటి తిను, ఒక్కటి తిను, ఒక్కటి తిను, లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్. అగో చూసిర్రా, చూసినారా ఆయన కోపం? ఇంత మంచిగా తినిపిస్తున్నా ఒక్క ముద్ద తిను అంటే చాలు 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 అంట. ఇంత మంచి ఎవరైనా తినిపిస్తారా చెప్పండి?
నేను నేను పని చేసి వచ్చిన తర్వాత ఫుల్ టైర్డ్ అయినా సిక్స్ థర్టీకి మధ్యలోనే నాలుగు దోశలు తినేసిన, ఐదు దోశలు తిన్నా, ఒక ఒక ఎగ్ ఎగ్గు దోశ తిన్నా.
నాలుగేంలే, మూడే.
ఇంక అప్పటికి ఫుల్ టైర్డ్ అయిపోయినా. ఇక పనుకుందామంటే వీడియో అప్లోడ్ చేయాలి కదా, మనోళ్ళు బి చూస్తారు. మళ్ళీ పొద్దుగాల అప్లోడ్ చేస్తే మళ్ళా అది ఎక్స్చేంజ్ అవుతుంది డేటు. ఫ్రెండ్స్, ఇద్దరికి గివ్ అవే ఇస్తాను, ఒక్కరికి నా ఓ సారీ ముగ్గురికి నా ఛానల్ నుంచి ప్రమోట్ చేస్తాను ఖచ్చితంగా, ఇది మాత్రం కన్ఫామ్. ఓకేనా? మీకేమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. నా ఓన్ పర్సనల్ నంబర్ బి ఇస్తాను. దాంట్లో ఒకవేళ గ్రోత్ ఎలా కావాలి అనే కాన్సెప్ట్ ఉంటే ఖచ్చితంగా నన్ను, ఒకవేళ మీకు తెలిసినది కాకుండా నాకు తెలిసినది మీతో షేర్ చేసుకుంటానని నేను నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మన సబ్స్క్రైబర్లు ఇప్పుడు నేను ఎనిమిది వేలకు రానికి ఎన్ని షార్ట్ వీడియోలు ఎన్ని వీడియోలు చేస్తే మ్యాక్సిమం నాకు షార్ట్ వీడియోల నుంచే నాకు గ్రోత్ చేసిర్రు. కొన్ని మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో బిగ్ బాస్ షో గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేయడం వల్ల అక్కడ నుంచి నాకు ఇంకా కొంచెం గ్రోత్ పెరిగింది. సో నా గ్రోత్ ఇక్కడితో జర్నీ ఆగిపోవద్దని, మిగతా వాళ్ళకి కొంచెం సపోర్టుగా ఉండాలని ఈరోజు నేను ఈ ఆలోచన చేసినాను. ఓకేనా? ఈ వీడియో ప్రతి ఒక్కరు చూస్తారు, ప్రతి ఒక్కరూ గ్రోత్ కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనం మనకి ఉన్నది ఒక ఛాన్స్, ఎటు నుంచి ఏం చేసినా కానీ మనం గ్రోత్ కావాలని. ఆ ఛాన్స్ నా నా త్రో నుంచి ఎంతమందికి లక్కీ ఛాన్స్ వస్తుంది అనేది నెక్స్ట్ మంత్ వచ్చే కామెంట్ ఫీడ్ అదే కామెంట్ ప్రకారంగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఓవరు, సెకండ్ ఓవరు, మిగతా మూడు ప్లేస్లో ఉన్న వాళ్ళని నా ఛానల్ నుంచి సబ్మిట్ అంటే మన వాళ్ళు మనకు సపోర్ట్ చేయండి, మా సబ్స్క్రైబర్లు మా వీళ్ళని సపోర్ట్ చేయండి అనేవి మేము ఎక్స్ప్లెనేషన్ చేస్తాం ఖచ్చితంగా ఆ ముగ్గురు ఛానళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో ఇద్దరిని గివ్ అవే చేస్తాము. ఒక ఫైవ్ ఫస్ట్ రౌండ్ వచ్చిన వాళ్ళకేమో వైర్లెస్ డివైస్ ఇస్తాము, సెకండ్ రౌండ్ వచ్చిన వాళ్ళకేమో హ్యాండ్ హ్యాండిల్ స్టిక్ ఇస్తాము. ఇక మిగతా ముగ్గురికేమో ఛానల్ని గ్రోత్ చేయమని ఎక్స్ప్లెనేషన్ చేస్తాము వాళ్ళకి. అంటే అట్లనేనా మమ్మీ? ఇంకా ఈ ఇద్దరివి దాంట్లోనే ఈ ఈసారికి మాత్రం గివ్ అవేలో ఐదు నంబర్స్లో మనకి ఎక్కువగా కామెంట్స్ ఎవరైతే ఎక్కువగా చేసి, మీకు ఇంకోటి చెప్తున్నా, వీడియో మినిమం నా వీడియో ట్వంటీ మినిట్స్ ఉంది, మినిమం ఫైవ్ మినిట్స్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మనము ఇట్లా చూసి ఒక్క నిమిషం లోపట సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తే అది లెక్కలోకి రాదు, ఓకేనా? మినిమం ఫైవ్ మినిట్స్ వీడియో చూడండి, లేదా మూడు నిమిషాలన్నా చూడండి, అంతే. ఎందుకంటే మీకు గివ్ అవే ఖచ్చితంగా వస్తుంది. నేను నా స్వతహాగా నా సొంత పైసలతోని మన బిగినర్లకి నేను ఇద్దామని ప్లాన్ చేసుకున్నాను భయ్య. దీంట్లో వేరే ఏ ఆలోచన అయితే లేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీతో మాట్లాడాలని చాలా రోజుల నుంచి ఉంది. ఒక రోజు లైవ్లోకి వస్తాను, లైవ్లో మాట్లాడుకుందాము. అది ఎప్పుడు అనేది చెప్తాను వన్ డే ముంగటే. మీకు ఎప్పుడు టైం ఉంటుందో కింద కామెంట్ చేయండి అబ్బా. అందరం కలిసి ఒకసారి లైవ్లో మాట్లాడుకుందాము. చాలా రోజులైంది కదా, ఎక్కడి నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో అని మొన్న నేను అనుకుంటే కోయట్ వరకు వెళ్ళింది నా వీడియో. అది వండర్. నేను ఈ కోయట్ అంటే బయటి దేశం వరకు వెళ్ళింది నా వీడియో.
కువైట్.
నేను ఇప్పటికీ అదే ఆశ్చర్యపోతున్నాను, నా వీడియో బయటి దేశం వాళ్ళవి ఇద్దరు ముగ్గురు నలుగురో పది మందో చూస్తుర్రు నా వీడియో. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకేం చెప్పాలబ్బా, ఇంకేమైనా చెప్దామా మమ్మీ?
మా వంతు సపోర్ట్ అయితే మేము మీకు ఖచ్చితంగా మాతో అయినంత హెల్ప్ అయితే మేము చేస్తామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇది మాత్రం కన్ఫర్మ్.
కానీ కన్ఫర్మ్. మీరు అనుకోవచ్చు ఏదో వాళ్ళ వీడియోల కోసం ఇట్లా చెప్తున్నారేమో అని ఒక డౌట్ అయితే ఎవరికైనా వస్తుంది నార్మల్గా, కానీ కాదు, మేమైతే నిజంగానే చెప్తున్నాము.
మా వంతు మా సాయము ఎందుకు చేద్దామని మేము అనుకుంటున్నామంటే
మా వంతు, ఎందుకంటే మేము కూడా చాలా కష్టపడే ఈ స్టేజ్కి వచ్చినాము.
ఈ స్టేజ్కి వచ్చినాం,
మాలాగా ఇంకా చాలా మంది కూడా ఉండొచ్చు, అందుకనే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేద్దామని హెల్ప్ చేద్దామని అయితే మేమైతే అనుకుంటున్నాము.
హెల్పింగ్ నేచర్ పెట్టుకొని చేద్దాము. ఇప్పుడు నా నుంచి ఒక ఐదు మంది చేస్తే వాళ్ళ నుంచి ఇంకొక ఐదు మంది చేసినా అదొక ఆనందం అంతే, ఇంకేం లేదు. ఇంకేం అనుకోకండి. ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేస్తుర్రు, మర్చిపోతున్నా, లైక్ చేస్తుర్రు, షేర్ చేస్తుర్రో తెలియదు కానీ కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ షేర్లు చేయండి. మనం మన నా వీడియో ఎంత గ్రోత్ అయితే మీ వీడియో అంత జల్లినా వైరల్కి వచ్చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెక్ చేస్తాను, లే వన్ మంత్కే ఫిక్స్ అది. కానీ కామెంట్ ఎవరైతే ఎక్కువగా చేస్తారో వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అని అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఇక నైట్ అయిపోయింది, ఇంకా పనుకోవాలి. ఏమనుకోకండి అబ్బా, ఈరోజైతే ఫుల్ టైర్డ్ అయిపోయినా. ఈ మెడాలు ఈ మధ్యకాలంలో బాగా పెయిన్ అవుతున్నాయి. మ్యాక్సిమం మా అంత ప్రయత్నం మేము చేస్తున్నాము, కానీ బయటికి ఎక్కడికైనా వెళ్ళాలంటే మనీ ప్రాబ్లం అవుతుంది. సో మాకు ఏ ప్రాబ్లం ఉన్నా మీకు మాత్రం ఇస్తా అన్నమాట ఖచ్చితంగా ఇస్తాను, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరం మేమందరం అయితే ఇప్పుడు యోగా చేస్తున్నామండి. సూర్య నమస్కారం ఇది. ఖచ్చితంగా సూర్య నమస్కారం రోజుకి రెండు సెట్లైనా చేస్తాము. ఇది చేయడం వల్ల మాకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే వరలక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత నేను బి చేస్తాను యోగా అన్నది. కొంచెం ఫన్నీ ఫన్నీగా చేసిందయ్యా, ఏమనుకోకండి. యోగా చేయమంటే ఇంకెన్ని ఆసనాలు చేసింది అనేది మీరు వీడియోలో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. కానీ ఏదో విధంగా అయితే నూక్కొని అయితే రావాలి కదా, తప్పదు కదా అని ఇంక ఈ విధంగా అయితే మేమందరము యోగా చేసుకొని ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఒరే నీ అమ్మ దొంగ బిడ్డ, కాలు వంపే పండబెట్టు, కాలు కాలు పండబెట్టి యోగా చేయాలా? వారు నేను అప్పటి నుంచి యోగా చేస్తున్నావు అనుకున్నా నేను. సరే పండబెట్టు పండబెట్టు కాలు పండబెట్టు పండబెట్టు. అది అమ్మ దొంగ లెక్కలు చేసింది అది. షబాష్
నొప్పి.
అది ప్రశాంతంగా నేను లెక్క పెడతా అరవై. One two three four five six seven eight nine ten
అబ్బా. నేను చెయ్యను.
five six seven eight nine. ఇంకొకటే ఉంది. కళ్ళు మూసుకొని తెరిచినావంటే అయిపోతుంది, నోరు తెరవకు. టెన్. లే, ఇది రాంగ్ రాంగ్. అరే ఇది రాంగ్ రాంగ్. అరే మమ్మీ ఇది రాంగ్ రాంగ్. నీ ఇష్టం. ఇక్కడ నేను వచ్చేలోపు ఈ స్నానం చేసుకోకపోతే యోగా చేయాల్సిందే నాతో పాటు. తిట్టుకుంటారా మమ్మీ?
నేను ఎంత తిట్టుకోలేను. మా పొద్దున్న లేచింది మా భార్య, పాపం దానికి హెల్ప్ చేద్దాం, ఒక్కరోజు యోగా క్లాస్కి పోకపోతే ఏమవుతుంది అంటావా?
మొన్న మీ నాన్నమ్మ చనిపోయినప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు డుమ్మా కొట్టిన.
అరే అవుతుంటాయి ఒక్కొక్కసారి అట్లా, ఒక్కొక్కసారి వారం రోజులు ఉండాలనిపిస్తుంది. బయటికి పోతే ఉండాలి తప్పదు.
ఏం మాట్లాడుతున్నావు అబ్బాయి? అబ్బో తప్పదు.
ఇక చూడు, లేచిన, ఇల్లు కడిగిన, నీళ్ళు పట్టిన, ఇంకా కొంచెం చాయ్ పెట్టుకొని తాగిన, తాగలేను ఇక
బీట్రూట్ జ్యూస్ తాగినావా? మరి అది అది తాగవు కదా, అది గుర్తుండదు.
గుర్తుండదు.
ఇంకేముంది?
మళ్ళీ ఏం చేసిన, ఇగో ఉల్లి అన్నం పొయ్యి మీద పెట్టి అన్నం వండిన, ఉల్లిగడ్డలు కోసి టమాటా ఉల్లిగడ్డ టమాటా వండుదామని వండుతున్నా. మళ్ళీ దోశలకి అది లేదు చట్నీ, అదేం చేయాలి అర్థమవుతలేదు.
ఉల్లిగడ్డ టమాటా వేసా
నువ్వే చేసుకో చట్నీ, నాకు సంబంధం లేదు.
కాదు ఉల్లిగడ్డ నాకు ఒకటి చెప్పు, ఉల్లిగడ్డ టమాటా అంటే
నేను ఇలా ఫ్రైడే నేను కూర ఒకటి వండుతా, స్నానంకి వెళ్ళిపోయి స్నానం చేసుకొని పూజ చేసేస్తా. నువ్వు దోశలలో చట్నీ ఏం చేస్తావు నాకు ఆ, ఏంది
గో నాకు ఒకటి చెప్పు, నాకు ఉన్న కుల్ల కుల్ల చెప్పు. భార్య భార్య ఎంతసేపు మాట్లాడింది, భర్తకు గింత మాట్లాడనీకి ఛాన్స్ లేదా?
నువ్వు అంటావు కదా మాట్లాడి మాట్లాడి, నాకు మాట్లాడితే నేను మాట్లాడితే ఇట్లనే ఉంటాను, నువ్వు మాట్లాడలేవు. అందుకే నేను తక్కువ మాట్లాడతా వీడియోలల్లో.
సరే ఇప్పుడు ఏంది మొత్తానికి ఏంది?
ఏ కాదు కానీ నేను కూర అన్నం కూర వండేసి
ఉల్లిగడ్డ తీయక కావద్దు, ముందే చెప్తున్నా. అన్నం కూర చేసి మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోతా అంటావు, అంతే కదా? ఇక గదే చెప్పు ఇంకా.
కాదు, ఫ్రైడేగా పూజ చేయాలి నేను.
పూజ చేసి చేసి పూజ చేసి అన్నా పూజ చేసి ఏం చేస్తా తెలుసా?
ఆ.
సొంటి పెట్టి వెళ్ళిపోతుంది ఇంకా అమ్మగారింటికి. నాకు తెలియదా?
నువ్వు దోశలల్లో చట్నీ చేసి పెట్టు, నా పూజ అయిపోయే వరకు.
ఎందుకు మీ ఇంటికి పట్టుకోని కనా?
కా- మనం తిననీకే లేదు చట్నీ.
ఎట్లా మీ ఇంటోళ్ళు ఆడ ఏం తిన్నారేమో, టిఫిన్ టిఫిన్ అని తిప్పలు పడుతుర్రు. ఆ దోశలు తీసుకోపో, పిండి తీసుకోపో.
ఆ ఆడ అవన్నీ సామాన్ తీసి బయట వేస్తుర్రు అంటే అది తీసుకుపోయి ఆడ ఏడేయాలి.
కలర్ ఈరోజు వేస్తుర్రా రేపు వేస్తుర్రా?
రేపు చాలా సైడ్ నల్లలు రావంట. కలర్ ఒకటి రేపు వేస్తుర్రు, ఇలా బొంతలు నానబెడుతుర్రంట.
ఓకే అయిందంట నా కలర్ది?
ఏమో తెలియదుగా, తెలియదు.
వైట్ కలరా కలరా?
బొంతలు అన్నీ నానబెడుతుర్రంట, ఐదున్నరకు లేచిర్రంట అందరూ.
ఓకే.
చిట్టక్క శ్యామామె వదిలిపెడతా అన్నాడంట.
ఆహా.
ఆ? ఇక నాకు ఫోన్ చేస్తే నేను అన్న, నేను వంట చేసి పూజ చేసుకొని పది గంటల వరకు వస్తారా, స- సామాన్లన్నీ ఒక టబ్లో సర్ఫ్ వేసి నానబెట్టు, నేను వచ్చి చేస్తా అని చెప్పిన.
ఆహా.
ఇక నల్లు వస్తుంది కదా, రాత్రి వెనక సైడ్ నల్లు వచ్చిందంట, అన్ని నీళ్ళు నింపిర్రంట. ఇక ఆ నీళ్ళతోని బొంతలు బాసన్లు అయిపోతాయి అలా.
ఆహా.
ఇక రేపు కలర్ వేసుకుంటారు వాళ్ళు.
ఎవరైనా ఫస్ట్ నాకు ఒకటి చెప్పు, ఫస్ట్ కలర్ వేసిన తర్వాత బాసాలు తోముతారా, బాసాలు తోమిన తర్వాత కలర్ వేస్తారా?
వాళ్ళకి నల్లలు రావు, ఇవాళ ఒకటే రోజు వస్తాయి, మూడు రోజులు.
ఏంది ఎప్పుడు ఇదే మాట, నల్లలు రావు నల్లలు రావు నల్లలు రావు అని మాటలు అన్నీ అబద్ధాలు నేర్చిర్రా నాయన.
అవును, అక్కడ అట్లనే. ఏ నిజమే రావన్న, మొన్నటిదాకా మూడు నాలుగు రోజులు రాలే, అటు ఊకే పైప్ లైన్ పగిలుతుంది.
ఎందుకు రావు? ఊకే ఎందుకు పలుగుతుంది అమ్మ పైప్ లైన్? ఎవరైనా కోపం వచ్చి కొడతారా? అదేమో కింద ఉంటుంది పైప్ లైను. అన్నీ అన్నీ దొంగ మాటలు అన్న. ఎవరైనా ఇంటికి ఫస్ట్ ఏం చేస్తారన్న ఫ్రెండ్స్ ఏం చేస్తారు చెప్పండి? ఇల్లు మొత్తం కలర్ వేసిన తర్వాత ఏముందో అది దోముకుంటారు కదా. వీళ్ళ ఇంటికాడ ఉల్టా, నీళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు కలర్ వద్దు, నెక్స్ట్ డే కలర్ కావాలి, అదేంది అది సారీ పెయింటింగ్ కావాలి.
అవును మరి, నీ ఒక దిక్కు నల్లు వస్తుంటే మా దిక్కు తెలుసుగా వరద పోతుంటుంది, ఏం చేస్తారు? అందుకే ఇవాళ ఇంట్లో పనంతా చేసుకుంటారు. రేపు ఉట్టి కలర్ వేసుకోగానే ఆ సా- తోమిన సామాన్ అంతా లోపల జమ చేస్తారు, అయిపోయాయి. దానికి
దానికి ఓ కుచ్చు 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 అంటుంటావు.
సరే కానీ చట్నీ ఏం చేస్తావు నువ్వు చెప్పు.
ఇగో నేను యోగా క్లాస్కి పోయి వచ్చిన,
ఆ, నేను ఆడుకున్నానేమో పొద్దున లేచి.
నువ్వు ఆడుకున్నావు అని నేను అన్నానా?
మరి నేను యోగా క్లాస్కి పోయి వచ్చినానే నేను.
ఆడుకున్నానా మరి లేచి నేను చేసలేనా పని?
ఓ పని చేద్దాం, గుడ్డు ఆమ్లెట్ చేసుకుందాం, తినేద్దాం అంతే, ఇంకేం లేదు.
ఇన్ని పనులు.
చట్నీ అంటావా? ఆడ నుంచి టిఫిన్ షాప్కి వెళ్తా, ఇరవై రూపాయలు దోశ అయినా ఇడ్లీ అయినా తీసుకుంటా, ఇన్ని గనం చట్నీ ప్యాకెట్లే తీసుకొని వస్తా, అంతే అయిపోతుంది.
సరే నీ ఇష్టం. ఇక దోశలు వేసే బాధ్యత నీదే అబ్బా, నాకు సంబంధమే లేదు. నేను వంట చేసి పూజ చేయాలి, ఇక స్నానం చేసుకుంటా.
బా ఈరోజు పూజారి అయిందయ్యా. మొన్న శనివారం చేస్తే ఇప్పుడు వరకు పూజ చేయలేదు భయ్యా ఇంట్లో. మొత్తం అంతా ఆగమాగం ఉంది. ఈరోజు గడప గడిగింది. బా నేను నీకు అది చెప్పినా ముగ్గేయమని, చాక్పీస్తో ఎందుకు చేస్తున్నావు? మమ్మీ చాక్పీస్తో ఎందుకు వేస్తున్నావు రా బాబు? ఇల్లంతా కడిగినావు ఒక్కరోజు. నేను జర నాకు ఈ మధ్య వర్క్ దగ్గర ఆయాసం ఎక్కువ అవుతుంది. ఆయాసం అంటే ఇప్పుడు కింద మీ ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు ఉంటాయి కదా, ఎక్కి దిగే దగ్గర ఆయాసం ఎక్కువ అయ్యి పని చేయలేకపోతున్నా. అందుకని యోగా క్లాస్కి వెళ్ళి కొంచెం బాడీ ఫిట్నెస్ అవుతుంది. ఆటోమేటిక్ అయితే ఒక్క రెండు మూడు రోజులు పోకపోతేనేమో డల్ అయిపోతుంది అబ్బా, పానం అంతా సుస్తాని అనిపిస్తుంది, ఏం చేయలేకపోతున్నా.
సరే కానీ ఇగో
అదే యోగా క్లాస్కి పోతే మాత్రం ఒక్క రోజంతా యాక్టివేషన్ జెండర్ మన బాడీకి ఛార్జింగ్ ఎట్లా ఎక్కిస్తామో అట్లా రీఛార్జ్ లాగా ఉంటుంది నా బాడీ, తెలుసా? చెప్పు ఏంది?
దోశలు వేసుకొని
ఉల్లిగడ్డతో నేను తింటా మమ్మీ, నాకు వద్దు, నాకు చట్నీ వద్దు, ఏమొద్దు అనుకున్నా కానీ ఎవరు పోతారు అంత దూరము?
ఇది మళ్ళీ మధ్యాహ్నం ఏం తింటావు?
నువ్వు ఒక పని, నీకు ఒక మంచి ఒక ఒకటి చేస్తా, జల్లిన స్నానం చేసుకొని మీ ఇంటికాడ వదిలేసి వస్తా, జల్లిన పూజ చేసుకొని.
నువ్వు జల్లి జల్లి అంటే నాకు ఏమో
జల్లి జల్లి అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుంది మమ్మీ? టైం ఎంత అవుతుంది? ఎనిమిది బి కాలేదు కదా ఇప్పుడు. డా ధనాదాన్ని నువ్వు స్నానం చేయి, అప్పుడు నేను పూలు చేస్తా.
కాదు మా
ఇంకేం చేస్తావు? ప్రీ బస్కి ఎక్కుతావా?
ఏమో అప్పటి వరకు తొందరగా అయిపోతే ఫోటోలు అయితే ఏం ఊదియా.
ఇగో ఫోటోలు ఏం ఉదయించకు, ఇంకా పదకొండు దినాలు అదేంది మేము మా నాన్నమ్మది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చే గురువారానికి స్టార్ట్ చేద్దువు కానీ, ఓకేనా? ఇప్పుడు ఏం ముట్టుకోకు, ఏం చేయకు. నాకు తెలిసి పూజ బి ఏమొద్దు అనిపిస్తుంది మమ్మీ, నువ్వేమన్నా అనుకో.
ఏ
ఎందుకంటే పదకొండు రోజుల వరకు మళ్ళీ అది ఇది ఉంటుంది కదా మమ్మీ.
ఏముండదు, చెయ్యాలి
చేయాలా ఖచ్చితంగా?
చిట్టక్క ఆ రోజే చేసిందంట.
చెయ్యాలా వద్దా కింద కామెంట్ చేయండి బ్రో.
చేయండి బ్రో.
అది కథ. ఇంకో ఎంత బాగా చేస్తే మా నేను నిజం చెప్తున్నా మమ్మీ, ఉన్నవాసం చెప్తున్నా. ఏంది అంటే నువ్వు వంటల్లో కింగ్ అబ్బా, నిన్ను ఎవ్వరు ఆపలేరు. ఎందుకంటే అంతగానం నూనె వేసి చంపుతుంది ఫ్రెండ్స్, నూనె చంపుడు చంపుతుంది చూడండి.
మరి నూనె ఎక్కువ వేస్తేనే కూర మంచిగా అవుతుంది.
ఇంకో నూనె ఎక్కువ వేసి చూడు, అది ఇంకా టమాటా పచ్చడి అయింది ఇప్పుడు.
నువ్వే అన్నావు కదా ఉల్లిగడ్డ కష్ కష్ ఉండొద్దు అట్లా ఇట్లా అని
నూనె ఇంతగానం వేసారమ్మా. ఒక్కొక్కటి తెలుసా, మా గురువుగారు చెప్పారు, నూనె ఒక చెంచా రెండు చెంచాలు వేయాలంట, అంతకన్నా ఎక్కువ వేయొద్దంట, నూనె రోగం వస్తుందంట తెలుసా.
మీ గురువు గారు చెప్తారు, మీ గురువు గారు చెప్తారు. అట్లనే అట్లనే రేపొంచి రేపొంచి అట్లనే వేసినాక తినకపోవాలి, గుద్దుతా బిడ్డ.
మరి నువ్వు నువ్వు తినవా? వారి నాయన ఇదేంద్రా బాబు ఈ కష్టాలు, పోని పోని అనుకుంటూ ఈరోజు ఇంకా నేను బి పని చేసుకునేది ఉంది.
నేను మంచిగా నూనె పోసుకొని చేసుకుంటా. నూనె
సరే మరి ఉంటా భయ్యా, ఏమనుకోకండి. గివ్ అవేలో ఒక చిన్న క్వశ్చన్ చేసిన, ఆ క్వశ్చన్కి కింద కామెంట్ చేయండి.
నువ్వు టిఫిన్ తీసుకోతావా? మధ్యాహ్నం వచ్చి తిని పోతావా?
ఓకేనా ఫ్రెండ్స్?
ఓయ్ ఓ నువ్వు మధ్యాహ్నం వచ్చి తింటావా, టిఫిన్ తీసుకోతావా?
మమ్మీ మధ్యాహ్నం వస్తాను, లేకపోతే టిఫిన్ అయినా కట్టుకొని పోతా భయ్యా. ఆడ మొత్తుకొని వాళ్ళు మొత్తుకుంటారు, అరే నువ్వు టిఫిన్ కట్టుకొని రారా భయ్ అని అంటారు.
టిఫిన్ కట్టుకొని పోయి సరే కట్టుకొని
నేను మొన్నటి వరకు ఒకటైతే ఒకటి జరిగింది మమ్మీ, నిన్న జరిగిన దాంట్లో నేను వర్క్ చేసేటప్పుడు వేరే వేరే తాన చేసినప్పుడు అరే భయ్ అరే రే వేస్ట్గా ఇట్లా మాటలు అన్నారు.
టెల్ మీ టెల్ మీ.
నిన్న అన్నల దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర పోతేనేమో రవి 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 అని అదొక్కటి నాకు చాలా హార్ట్ఫుల్గా, వాళ్ళు ఎంత టార్చర్ చేసినా కానీ ఆ మర్యాద రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకుంటారు చూడు, అదొక్కటి చాలా నచ్చింది. సో అంతే, ఇంకేం లేదు. ఏం చేస్తున్నావు మమ్మీ? ఇప్పుడేమన్నావు? ఉల్లిగడ్డ టమాటా అన్నావు,
గుడ్డు కూడా అన్న నువ్వు వినలే.
గుడ్డు పియా అట్లనే ఉండను మమ్మీ, అవి అట్లనే దాన్ని ఇట్లా మిక్స్ చేయకు, ఓకేనా?
తెలుసు మమ్మీ, తెలుసు తెలుసు. చెయ్య చెయ్య.
ఇంకో గుడ్డు వేయి. మూడు గుడ్లు, నేను రెండు గుడ్లు తింటా, నువ్వు ఒక గుడ్డు తిను. దోశలు కొన్ని చేస్తేనే బాగుంటాయి అనిపిస్తుంది భయ్య, ఎందుకంటే చూడు ఎక్కువ చేస్తే అన్నమా దోశలా.